అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి దినపత్రికల్లో ఈరోజు వచ్చినటువంటి వార్తలను చూద్దాం. ఈనాడు బ్యానర్ ఐటమ్ మీరు చూస్తే, ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మరో పదివేల సీట్లు, కేంద్ర కేబినెట్ కీలక నిర్ణయం. దేశంలోని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో మరో పదివేల సీట్లు పెంచాలని కేంద్ర మంత్రివర్గం నిర్ణయించింది. దీనివల్ల వైద్య విద్య సామర్థ్యం పెరిగి ఎక్కువ మంది స్పెషలిస్ట్ వైద్యులు అందుబాటులోకి వస్తారని, అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఆ మేరకు కొత్త విభాగాలు ప్రవేశపెట్టడానికి వీలవుతుందని కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. వైద్య విద్యల విస్తరణలో భాగంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నాటికి దేశంలోని అన్ని ప్రభుత్వ వైద్య కళాశాలల్లో ఐదు వేల పీజీ, ఐదు వేల ఇరవై మూడు ఎంబీబీఎస్ సీట్లను పెంచుతారు. కేంద్ర ప్రభుత్వం ఏమో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో ఐదు వేల ఎంబీబీఎస్ సీట్లు, ఐదు వేల పీజీ సీట్లు పెంచడానికి నిర్ణయం తీసుకుంటే, ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వైద్య కళాశాలల్ని ప్రైవేటు పరం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో సీట్లు పెరిగినా పేదవాడికి ఇక్కడ లాభం జరగదు. ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా లాభం జరిగిద్ది. దేశవ్యాప్తంగా పేదవాడికి లాభం జరిగేటటువంటి నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఈ కూటమి ప్రభుత్వం వల్ల పేదవాడు సీట్లు పెరిగినా కూడా పేదవాడికి అందుబాటులోకి రావు. చూడండి, ఇక్కడేమంత కేంద్ర ప్రభుత్వం ఏమో ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రోత్సహిస్తూ ఉంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పీపీపీ అని చెప్పి ప్రైవేటు పరం చేస్తా అరవై ఆరు సంవత్సరాల పాటు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి మెడికల్ కాలేజీలని, హాస్పిటల్ని ఇచ్చేస్తా ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం చదువుకునేటటువంటి పిల్లలు, నెక్స్ట్ ఇయర్ చదువుకునేటటువంటి పిల్లలు, అలా అరవై ఆరు సంవత్సరాల భవిష్యత్ తరాలు, అంటే ఒక నాలుగైదు తరాలు పిల్లలు మొత్తం నష్టపోతారు చూస్తే మీరు. కానీ ఎంత దుర్మార్గమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇంకా దాన్ని సమర్థించుకుంటూ నిన్న అసెంబ్లీ సాక్షిగా పీపీపీ విధానానికి ప్రైవేటీకరణకి తేడా తెలియని జగన్, పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యం పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యం ప్రైవేటీకరణ మధ్య తేడా తెలియని జగన్ సీఎంగా పనిచేయడం దౌర్భాగ్యమని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పాడు. అసలు ఈ సత్యకుమార్ యాదవ్ ఎమ్మెల్యే అవటమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టం. ధర్మవరం నియోజకవర్గంలో ఒక ఒక మండలంలో మండలంలో ఒక విలేజ్ ఏడుందో తెలియదు, ఒక విలేజ్ పేరు చెప్పి ఏ మండలంలో ఉందో చెప్పమంటే తెలీదు. ఈయన ఈవీఎంఎల్ దయతో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయిపోయాడు. జనవరి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఎనిమిది నెలల్లో ఇరవై ఏడున్నర లక్షల మందికి జ్వరాలు వచ్చినాయి. ఈయనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి. ఎక్కడ దాని గురించి మాట్లాడు. రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి మాత్రం వస్తాడు. నీలాంటి వ్యక్తి సీఎం కావటం దౌర్భాగ్యం. వైసీపీ పాలనలో ఒక్క మెడికల్ కాలేజ్ కూడా పూర్తి చేయకుండా వదిలేశారు. మీరు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కళ్ళు కనపడితే ఒకసారి వెళ్దాం, నేను తీసుకెళ్తా. నేను తీసుకెళ్తే ఆడ మెడికల్ కాలేజీలు ఉన్నాయో కట్టారా లేదా, ఆరు కాలేజీలు అడ్మిషన్లు మిగిలినైతే కళ్ళు ఏమన్నా పోయినాయా మిస్టర్ సత్యకుమార్?
కళాశాలను అడ్డుపెట్టి వేల కోట్లు అప్పు చేశారు, అవేం చేశారో లెక్కలేదు. జగన్పై నిప్పులు జరిగిన సత్యకుమార్ ఏడ అప్పు చేశారు? ప్రొఫెసర్లు అంటే భయపడుతున్నారంట. పులివెందుల మెడికల్ కాలేజీలో బోధించడానికి బోధించడానికి వెళ్ళడానికి ప్రొఫెసర్లు భయపడుతున్నారంటే అక్కడ నాయకుల వల్ల ఎలాంటి పరిస్థితి నెలకొన్నాయో అర్థం చేసుకోవచ్చు. అదే బీటెక్ రవి వీళ్ళందరూ నాయకులు కదా. ఇప్పుడు అక్కడ పులివెందుల భయపడుతున్నారంటే అదే దొంగ ఓట్లు వేశారు కాబట్టి మొన్న భయపడతా ఉంటుంటారు. అది చెప్పాల్సింది. ప్రజాస్వామ్యతంగా ఎన్నికలు నిర్వహించకుండా దొంగ ఓట్లతో జెడ్పీటీసీలు అన్నీ కైవసం చేసుకున్నాం కాబట్టి అక్కడ భయపడిపోతున్నారు, పోలీసుల దగ్గర నుండి సహకరిస్తున్నారు కాబట్టి అని భయపడిపోతున్నారంటే అని చెప్పాల్సింది. అసలు మీరు ఎట్లా మంత్రులు అయ్యారో ఏంటో, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దౌర్భాగ్యం కాకపోతే సత్యకుమార్ యాదవ్ మంత్రి ఏంటంటే రాష్ట్రానికి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ కర్మ కాకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయటం ఏంది, రోడ్లు ప్రైవేట్ పరం చేయటం ఏంటి, టూరిజం హోటల్ ప్రైవేట్ పరం చేయటం ఏంటి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయటం ఏంటి, ఫైబర్ నెట్ ప్రైవేటీకరణ, పోర్టులు ప్రైవేటీకరణ, ప్రతి ఒక్కదాన్ని ప్రైవేట్ ప్రైవేట్ ప్రైవేటు. పీపీపీ అంటే మాకు అర్థం తెలియదంట. ఏంది నీకు తెలిసిన అర్థం? వంద రూపాయలకి ఎకరం ఎకరాన్ని అమ్మేయటం పీపీపీ అంటే? తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మేయటం, వంద రూపాయలకి కాలేజీలు అమ్మేయటం మీ నీకు బాగా తెలుసు కదా. సిగ్గుండాలి మాట్లాడటానికి నువ్వు. కైకలూరులో భారీగా రేషన్ బియ్యం పక్కదారి మంత్రి నాదెండ్ల మనోహర్. పడతానే ఉంటాయి, మీకు వాటా రంగానే మళ్ళీ అయిపోతాయి. వైకాపా హయాంలోనే ప్రైవేటుకు పర్యాటక ప్రాజెక్టుల నిర్వహణ ఎవరైనా జనసేన మంత్రి నాలుగు వందల యాభై ఒక్క కోట్లు రిషికొండ ప్యాలెస్పై నిర్మించారు. దాన్ని ఉపయోగించుకోవడం చేత కాదు, చేతగాని దద్దమ్మ ప్రభుత్వం. ప పదహారు నెలలు అవుతుంది రిషికొండ ప్రాజెక్ట్, రిషికొండకు సంబంధించినటువంటి బిల్డింగ్ని ఉపయోగించుకోవడం చేతకాల మీకు. మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. అమరావతిని అడవిగా మార్చింది జగన్ అంటే ఎవరైనా నారాయణ అడవిగా మార్చారా? యాభై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు నిర్మించే కార్యక్రమం చేస్తుంటే కోర్టులకు వెళ్ళింది మీరు, వచ్చినాక రద్దు చేసింది మీరు. జనాలు ఉంటే అప్పుడు అడవి కాదు కదా అది, మీరే జనాలు వద్దని కదా, ఓన్లీ మీ వాళ్ళే ఉండాలని కదా మీరు చేసినటువంటి ప్రయత్నం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొంతమంది పోలీసులు తెలుగుదేశం పార్టీ ఇళ్ల దగ్గర వాచ్మెన్ లాగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఏ పని చెప్పినా చేసేటట్టుగా చాలా దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారనేది సాక్షాత్తు అనేక సందర్భాల్లో మనకు బయటపడింది. హైకోర్టు అనేక సందర్భాల్లో వీళ్ళకి చెప్పిన వీళ్ళ బుద్ధి మారట్ల. ఖచ్చితంగా వీళ్ళు రేపొద్దున వైఎస్ఆర్ డిజిటల్ బుక్లో వీళ్ళ పేర్లు ఖచ్చితంగా నమోదు చేస్తాం. అటువంటి పోలీసాలే ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మంచి చేసినటువంటి పోలీసుల్ని మంచిగా చూసుకుంటాం. ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేసి తెలుగుదేశం నాయకులు చెప్పినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ డిజిటల్ బుక్లో ఆ పోలీసుల పేర్లు కూడా నమోదు చేసుకుంటాం. కొంతమంది అంతమంది పత్తి వ్యాపారాలు గిత్తి వ్యాపారాలు కూడా మాట్లాడారు, వాళ్ళు ఆల్రెడీ రికార్డ్ అయ్యారు, కంగారు ఏం లేదు. మళ్ళీ ఎప్పుడు అవుతారని మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. నిన్న హైకోర్టు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టు, అలానే వాలంటీర్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సవేందర్ రెడ్డి, సవేందర్ మీద నిన్న హైకోర్టు అతను విడుదల చేస్తూ చాలా ఘాటైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అరెస్టు సమయంలో సివిల్ దుస్తుల సుప్రీం మార్గదర్శకాలు మీకు వర్తించవా? పోలీసులు నిలదీసిన హైకోర్టు నిందితులను స్వేచ్ఛగా వదిలేయాలని చెప్పి ఆదేశం. నిందితుల అరెస్టు సమయంలో పోలీసులు యూనిఫామ్ ధరించకపోవడాన్ని హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. అరెస్టు సమయంలో సాధారణ దుస్తుల్లో ఉండటం ఏమిటని ప్రశ్నించింది. ఈ సంస్కృతి ఎక్కడదని ఘాటుగా వ్యాఖ్యానించింది. అరెస్టు సమయంలో యూనిఫామ్ ధరించాలి ధరించాలని సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు మీకు వర్తించవా? వాటి గురించి మీకు తెలియదా అని నిలదీసింది. సౌందర్ రెడ్డి అలియా సవేందర్ రెడ్డిని అరెస్ట్ చేసే సమయంలో యూనిఫామ్ ఎందుకు ధరించలేదని గుంటూరు జిల్లా పత్తిపాడు ఠాణా సీఐని ప్రశ్నించింది. తన భర్తను కిడ్నాప్ చేశారని ఈ నెల ఇరవై రెండున రాత్రి ఏడు గంటలకి సౌందర్ రెడ్డి భార్య తాడేపల్లి పోలీసులు ఫిర్యాదు చేశారని, కానీ ఏడున్నర నుంచి ఎనిమిది నలభై ఐదు మధ్య అరెస్ట్ చేశారని ఎలా చెప్తారు? ఈ నెల ఇరవై రెండు సాయంత్రం ఐదు నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ఠాణాలోని సీసీటీవీ ఫుటేజ్ని తమ ముందు ఉంచాలని తాడేపల్లి పోలీసులను ఆదేశించింది. ఇరవై రెండవ తేదీ Soundar Reddy phone tower location గుర్తించాలని జియో టెలికాం సంస్థను ఆదేశించింది. సౌందర్ రెడ్డిని స్వేచ్ఛగా వదిలేయాలని చెప్పి పోలీసుల్ని పోలీసులకు తెలిపింది. ఎంత దారుణంగా పోలీసులు వ్యవహరిస్తున్నారంటే, మొన్న కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసేటప్పుడు కూడా సివిల్ సివిల్లో డ్రెస్సులో వచ్చారు. ఏం మీకు పోలీసు డ్రెస్సులు ఏమైనా ఇవ్వటం లేదా, లేకపోతే ఏంటి? పోలీస్ డ్రెస్సులు కూడా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదా? ఇవ్వట్లే ఇవ్వకపోవటం వల్ల మీరు సివిల్ డ్రెస్సులు వస్తారు. అదే చెప్పండి, లేకపోతే కోర్టుకి మాకు డ్రెస్సులు కూడా లేవు, ఈ ప్రభుత్వం కనీసం పోలీస్ డ్రెస్సులు కూడా అందించట్లేదు అని చెప్పి చెప్పేయండి. ఖచ్చితంగా మీరు దీనికి ప్రాయశ్చిత్తం అనుభవించక తప్పదు. మూడేళ్ల తర్వాత చాలా చాలా దారుణంగా కొంతమంది వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళకి మాత్రం చెప్తా ఉన్నాం, పోలీసులు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని నిజంగా సెల్యూట్ చేస్తాం. ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి సెల్యూట్లు చేస్తూ జీ హుజూర్ అంటూ వాళ్ళ దగ్గర ఉన్నారో ఖచ్చితంగా మీ అందరినీ రాసి పెట్టుకుంటాం అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి శని ఆ రెండు దినపత్రికలో వీళ్ళే ఇష్టమైనట్టు వార్తలు రాసి ఎక్కడెక్కడో జరిగిపోయింది, అన్యాయాలు జరిగిపోయినాయి, అక్రమాలు జరిగిపోయినాయి, కుంభకోణాలు జరిగిపోయినాయి, రోజుకు ఒక కట్టు కథ అల్లటం వీళ్ళకి అలవాటే. ఇవాళ ఆంధ్రజ్యోతి చూడండి బ్యానర్ హెడ్డింగ్, మౌనమేల నారాయణ, అక్రమార్కులకు మంత్రి అండదండలు, ఐఏఎస్ శ్రీలక్ష్మి కొందరు వైసీపీ నేతలే బాధ్యులు, వందల కోట్ల విలువైన టీడీఆర్ బాండ్ల స్కాము, అది చిన్న ఇష్యూ అని తుస్సుమనిపించిన మంత్రి, ఆధారాలు చూపిస్తున్న కూటమి ఎమ్మెల్యేలు స్పందించని నారాయణ. ఓవైపు విపక్షంలోనే ఉండగా జగన్ రెచ్చిపోతున్నారు. ఈసారి అధికారంలోకి వస్తే కూటమి నేతలు అధికారంలో వదిలిపెట్టేది లేదు, సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తాం సినిమా చూపిస్తామని హెచ్చరిస్తున్నారు. మరోవైపు జగన్ హయాంలో మున్సిపల్ శాఖ పరిధిలో జరిగిన అక్రమాలను కళ్ళగట్టినట్టు కనిపిస్తున్నా ఏం చర్యలు తీసుకోవట్లేదంట. జగన్ జమాలను అవినీతి రాజ్యం వెళ్తుంది. పలు స్కాములపై కూటమి ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంటుంది, కానీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తీరు వేరు. ఓ పని చేయండి, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ నువ్వు తీసేసుకోపో మంత్రి పదవి. ఏముంది, వాడికి చంద్రబాబు నాయుడు ఇచ్చేస్తాడు, అడ్డదారులు ఎమ్మెల్సీ ఇచ్చి ఇచ్చేస్తాడు. నీకు అది చిన్నదే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నువ్వు చాలా చేస్తున్నావు కదా, ఆయన కోసం నువ్వు చేయింది ఏముంది? నడి రోడ్డు మీద నగ్నంగా నిలబడి జర్నలిజం అనేదాన్ని ఎప్పుడో వదిలేసేసి రాజకీయ బ్రోకరిజం చేస్తూ ఉన్నావు కదా, నువ్వు అడిగి ఇచ్చేస్తాడు. నువ్వు మంత్రి పదవి తీసుకో, లేదంటే హోంమంత్రి పదవి తీసుకో, లేదా ముఖ్యమంత్రి పదవి అడిగి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి అడిగి నువ్వు వేసే నువ్వు కూర్చున్న దాంట్లో నువ్వు అరెస్ట్ చేసే ఒక్కొక్కరిని. కనీసం సిగ్గుండాలి. పత్రిక నడుపుతున్నారా? జగన్ జమానాలో అవినీతి రాజ్యం వెళ్ళిపోయిందంటే ఈయన. మీకు దమ్ముంటే మూడున్నరేళ్ళు ఉంది. మీరు ఏమన్నా మగాళ్ళు అయితే, మళ్ళీ చెబుతున్నా, మీరు ఎవరన్నా మగాళ్ళు అయితే దమ్ముంటే మూడున్నరేళ్ళు నిరూపించండి. లిక్కర్లో స్కామ్ జరిగిందని చెప్పి రోజు తప్పుడు కథ అల్లుతూ ఉన్నారు కదా, ఇట్లాంటిది ఇంకో కథ ఇది. వంద కోట్లు ఊడ్చేశారంట. పులివెందుల్లో గ్రీనరీ సుందరీకరణకు ఇరవై తొమ్మిది కోట్లు, జగన్ ప్యాలెస్ పచ్చదనం కోసం ఐదు వందల ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు, తాడేపల్లిలో జగన్ ప్యాలెస్ గ్రీనరీకి ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు, రిషికొండలో ప్యాలెస్ గ్రీనరీకి ఎనిమిది పాయింట్ యాభై ఎనిమిది కోట్లు ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు, విశాఖలో జీ ట్వంటీ ఉత్సవాలకి పదిహేడు పాయింట్ ఎనిమిది కోట్లు, గన్నవరంలో విమానాశ్రయ గ్రీనరీ పనులకి ఏడు పాయింట్ నాలుగు ఏడు కోట్లు, విజయవాడ అంబేద్కర్ స్వరాజ్ మైదానంలో గ్రీనరీ పనులకు రెండు పాయింట్ ఏడు ఐదు కోట్ల బిల్లులు చెల్లింపై సమగ్ర విచారణ జరిపించాలి. జరిపించండి, ఎవడొద్దన్నాడు? జరిపించుకోండి, జరిపించుకోండి. అసలు ఎందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల్లో మీ హయాంలో జరిగిన వై మా హయాంలో జరిగినాయి ఏం జరిగిందనే దాని మీద మొత్తం సిబిఐకి ఇద్దాం. ఎంటైర్ పరిపాలన ఎవడు యూరియాని కూడా పంది కొక్కుల్లాగా మెక్కి తిన్నారో, ఎవరు యూరియాని కూడా పంది కొక్కుల్లాగా మెక్కి తిన్నారో మొత్తం బయటకు వస్తాయి. పేరుకు ఉచిత ఇసుక తెలుగుదేశం నాయకులు దోచుకుంటా ఉన్నారనేది మనం ప్రతిరోజు జిల్లా పేపర్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈనాడు కూడా సిగ్గుపడి, ఎందుకంటే వీళ్ళకి వచ్చి ఉండదు దాంట్లో వాటా వాటా వస్తే లేరు, ఇవాళ వాటా వచ్చి ఉండదు, వాళ్ళు ఎవరైతే తరలించే వాళ్ళ దగ్గర నుంచి ఆంధ్రాలో కొని తెలంగాణలో విక్రయం, ఉచిత ఇసుకను పక్కదారి పట్టిస్తున్న అక్రమార్కులు, సరిహద్దు గ్రామాలే అడ్డాగా దందా, తూర్పుగోదావరి జిల్లా చిడిపి, కుమారదేవం, వేగేశ్వరపురం, అరికిరేవులు తదితర రీచులు రీచులు కామ నిల్వ కేంద్రాల నుంచి తెలంగాణకు ఎచ్చేదిగా ఇసుక సరఫరా అవుతుంది. ఇసుక పక్కదారి పట్టినట్టు జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారులు నిర్ధారించారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక దానం వల్ల టన్ను నూట అరవైగా ఉండగా తెలంగాణలో దళారులు దాన్ని రెండు వేల ఐదు వందల చొప్పున విక్రయిస్తున్నారు. ఇంకా తొంభై వేల టన్నుల ఇసుకను సుమారు కోటి నలభై నాలుగు లక్షలకి కొనుగోలు చేసి ఇరవై రెండు కోట్లకు విక్రయించినట్టు తెలుస్తుంది. కోటి రూపాయలు పెట్టుకొని ఇరవై రెండు కోట్లకు అమ్మారంట పక్కన తెలంగాణలో. ఏ ఎంత దోపిడీ చూడండి. మరి అధికారులు ఏ గుడ్డిగాడి దగ్గర పళ్ళు తోముతున్నారు? అక్కడ ఎమ్మెల్యేల సహకారం లేకుండా ఇది జరిగిద్దా? మంత్రుల సహకారం లేకుండా జరుగుతుందా? సో ఉచిత ఇసుక పేరుతో తెలుగుదేశం నాయకులు అడ్డగోలుగా దోపిడీ చేస్తూ ఉన్నారనేది క్లియర్. కొత్త టీచర్లు వచ్చేస్తున్నారు. కొత్త టీచర్లు పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి నేడే నియామక పత్రాలు అమరావతి సభలో అందజేత. హాజరవనున్న ఎమ్మెల్యేలు, నేతలు పాల్గొన్న పవన్ కళ్యాణ్, లోకేష్ ముప్పై నాలుగు వేల మంది కోసం ప్రాంగణం సిద్ధం. పెట్టేయండి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే సభలు పెట్టడమే ఈ ప్రభుత్వానికి తెలిసింది. నలభై ఏడు ఉద్యోగాలకు పది నోటిఫికేషన్లు వేరువేరు శాఖలో భర్తీ చేస్తారు. డిఎస్సి అంటేనే టీడీపీ అనేటటువంటి ముద్ర మీరందరూ మీరు వేసుకుంటున్నారు. డిఎస్సి ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు మరి మీ మీ హయాంలో మీరు ఇవ్వని ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాక వచ్చే ఇచ్చారు.
పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ఎవరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంది, అప్పుడు మీరు డిఎస్సి ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చారు తప్ప ఆ ఉద్యోగాలను భర్తీ చేయలేదు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. అవి నాలుగు వేల యాభై తొమ్మిది ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఇచ్చారు. రెండు వేల ఎనిమిది డిఎస్సి రెండు వేల నూట తొంభై మూడు ఉద్యోగాలు, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు, రెండు వేల పంతొమ్మిది స్పెషల్ డిఎస్సి ద్వారా ఆరు వందల రెండు, కేజీబీవీ రెగ్యులర్ పోస్టులు పన్నెండు వందలు. అలానే మొన్న మేము దిగిపోయేటప్పుడు ఆరు వేల ఆరు వేల ఒక్క వందల నోటిఫికేషన్ ఇస్తే దాన్ని దీంట్లో మీరు ఇంక్లూడ్ చేశారు. సరే, ఆరు వేలు తీసేసిన పదిహేను వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు డిఎస్సి ఉద్యోగాలు ఇచ్చారు. అవి కాకుండా లక్ష ముప్పై ఐదు వేల శాశ్వత సచివాలయ ఉద్యోగాలు, అనేక ప్రభుత్వ ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఇస్తే ఏ మరి ఎట్లయినా పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి కోట్ల రూపాయలు ఏం తగలేలా. మీ సొమ్ము కాదు కదా, ఖర్జూరపు నాయుడు సొమ్ము లేదంటే ఇంకో సొమ్ము కాదు కదా, మీ ఇష్టం తగలేయండి.